అలాగే గురుగారు
మౌస్
చాలా స్వామి మనకి మేమంతా అర్థమైంది.
స్వామి శరణం, అయ్యప్ప శరణం. అఖిల భారత అయ్యప్ప దీక్ష ప్రసార సత్రం వారి ఆధ్వర్యంలో ఈ రోజు మహాదివ్య పడిపూజ మహోత్సవానికి ఇచ్చేసినటువంటి భక్తులకు, హిందూ బంధువులకు, స్వాములకు, భవానీలకు, శివస్వాములకు అందరికీ మా కమిటీ తరఫున ధన్యవాదాలు తెలుసుకుంటున్నాం. కానీ ఒక 20 నిమిషాలు లేట్ అయింది. ఈ కార్యక్రమానికి మమ్మల్ని మన్నించవలసిన కోరుతున్నాం. ముఖ్యంగా ఇంత మహా కార్యక్రమానికి ఈ లైవ్ లో మన కృష్ణా జిల్లా మొత్తం తెలుస్తున్నటువంటి మా శ్రీదేవుడు శ్రీనివాస్ గారికి, వారి కుటుంబానికి అయ్యప్ప స్వామి ఎల్లవేళ అత్యంత బాగుభాగ్యాలతో తుల్లగాలని కోరుకుంటూ ఒకసారి అందరూ కూడా ప్రోత్సాహం చెప్పండి స్వామి. స్వామి స్వామి, రేపు 6వ తారీఖున మన మూడు సంవత్సరాల సెంటర్లో వినాయకుడి గుడి దగ్గర మహా దివ్య పరిపూజోత్సవం జరుగుతుంది. కనుక అందరూ కూడా ఈ కార్యక్రమానికి ఇచ్చేసి జయప్రదం చేస్తున్న కమిటీ వారు కోరుతున్నారు. ఈ కార్యక్రమం ఇంత దిగ్విజయంగా కార్యక్రమం చేయటకు మన కృష్ణా జిల్లా పోలీసు వారి సహకారం ఎంతో మరువలేనిది. వారికి, వారి కుటుంబ సభ్యులందరికీ కూడా మా కమిటీ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అలాగే మున్సిపాలిటీ వర్కర్స్ కూడా మాకు ఎంతో అద్భుతంగా ఈ కార్యక్రమాన్ని సేవ చేశారు. వారికి కూడా మా తరఫున అందరూ ధన్యవాదాలు చేస్తున్నాము. మరి ఈ కార్యక్రమానికి గత సంవత్సరం నుంచి మేము అన్నదాన కార్యక్రమం చేస్తున్నాము. ప్రతి అమావాస్య రోజున అన్నదానం చేస్తున్నాము. దీనికి మాకు పెద్ద ఎత్తున దాతలందరూ కూడా ముందుకొచ్చి వారు సహాయ సహకారాలు అందిస్తున్నారు. వారందరికీ కూడా పేరు పేరున మా కమిటీ తరఫున శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నాం. స్వామి శరణయ్యప్ప. స్వామి శరణం. కామాతీతం అయిపోయింది. గురుస్వామి గారి పరిపాలన పాలన కోరుతున్నాం. స్వామి శరణయ్యప్ప.
ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప. ఈ కార్యక్రమానికి విచ్చేసిన ఆహుతులందరికీ కూడా సివిల్స్ అయ్యప్పలు, భవానీలు, శివస్వాములు అందరికీ కూడా పేరు పేరు వలసిన స్వామివారి దివ్య కటాక్షాలు వారికి ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ ఈ కార్యక్రమానికి విచ్చేసి ఇంత సొబగు తెచ్చినటువంటి నరసరావుపేట వాస్తవ్యులు కుమార్ గురుస్వామి గారికి చేతులెత్తి దండం పెట్టినా కూడా తప్పలేదు. కారణం ఏంటంటే ఆయనే ఒక కుర్రోడు మిమ్మల్ని అందరిలో ఒక్కసారిగా అన్ని స్వాములను చూసినట్టుగా తన్మయత్వంతో ఆనందపడిపోయాడు ఆయన. తర్వాత కేరళ తంత్రి గారు అయినటువంటి మురళీ నంబూద్రి గారు రావటం ఇంకా విశేషం. ఆయన కేరళ ట్రావెన్కోర్ దేవస్వం బోర్డు వారి పద్ధతిలో ఏ రకంగా స్వామి వారికి కార్యక్రమాలు చేస్తారో ఆ కార్యక్రమాలు మనతో నిమిత్తం లేకుండా ఆయన కార్యక్రమాలు చేసుకుంటూ దివ్య పడిపూజ మహోత్సవ కార్యక్రమాన్ని పూర్తి చేశారు.
ఆ లాస్ట్ పడిపాట పాడుతున్నారు అది అయిపోయిన తర్వాత వస్తాను.
ఈ కార్యక్రమానికి
ఎదురు కూర్చున్నా ఎంట్రన్స్
అడుగడుగునా సహాయపడుతూ మీకు మేము వెన్నంటి ఉన్నామని తోడ్పడుతూ ఉన్నటువంటి నాయకులకి, సమితులుగా ఉన్నటువంటి కార్యకర్తలకి, ఎవరికైనా సరే అందరినీ ఎవరినైనా సరిగ్గా చూడలేని పక్షంలో అన్యదా భావించవద్దు.
లో పాట వచ్చేస్తా. ఇస్తున్నారు. పడిపాట అయిపోయింది, ఇక వెళ్దాం.
కారణం ఏంటంటే సమయం కొద్ది, ఆ కొద్ది సమయంలో అందరికీ మర్యాద చేయాలంటే కష్టమవుతుంది.
వెళ్దాం.
అందువల్ల ఇంపార్టెంట్ అనుకున్న వాళ్ళు కంటికి కనిపించిన వాళ్ళని మాత్రమే గబాల పైకి కేకేయడం జరిగింది. ఈ తదుపరి print media city cable MD Guru Srinivasarao గారికి శతకోటి వందనాలు.
నాకు వినపడతలేదు, ఉన్నా.
కారణం ఏంటంటే ఇక్కడ నుండి సుమారుగా 45 కిలోమీటర్ల దూరం మొత్తం అందరూ కూడా ఇంట్లో కూర్చొని చూడదగినటువంటి లైవ్ కార్యక్రమాన్ని మాకు ఏర్పాటు చేసి పెట్టి ఇటువంటి విశేషమైన కార్యక్రమం చేసిన వారికి శతకోటి వందనాలు. తదుపరి ఇక్కడికి వచ్చినటువంటి ఆహుతులందరికీ కూడా 4 రోడ్లలో ఎవరి పళ్ళు ఎటువైపు ఉంటే అటువైపు ప్రసాద భిక్షా కార్యక్రమం ఏర్పాటు చేయడం అనేది 4 రకాలు ఉన్నాయి. ఎక్కడ తోపులాటవద్దు, తొక్కిసలాటవద్దు, ప్రశాంతంగా 4 రకాల ఐటమ్లు ప్రశాంతంగా ఆరగించి తర్వాత మజ్జిగ కూడా ఏర్పాటు చేయడం అయింది. తీసుకొని ప్రశాంతంగా వెళ్ళవలసింది. ఇది లేదు అంటానికి వీలు లేకుండా కమిటీ వాళ్ళు ఏర్పాటు చేశారు. ఆ ప్రకారంగా చూడవలసింది. 6వ తారీఖున, డిసెంబర్ 6వ తారీఖున మూడు స్తంభాల సెంటర్లో జరిగేటువంటి పడి పూజ కార్యక్రమానికి స్వాములందరినీ ఆహ్వానం చెప్పమన్నారు. అదే మాదిరిగా డిసెంబర్ 15వ తారీఖున బందరు రాబర్ట్సన్ పేటలో వేయించేసి ఉన్నటువంటి రామలింగేశ్వర స్వామిలో దేవాలయంలో కూడా అయ్యప్ప దేవాలయం ఉంది. దాని సమయం పిచ్చిబాబు గారు మెయింటైన్ చేస్తారు. 40 రోజులు కూడా మండలం రోజులు మధ్యాహ్నం పూట సద్ది కార్యక్రమం జరుగుతుంది. ఆ కార్యక్రమానికి కూడా భక్తులందరినీ కూడా రమ్మనమని వాళ్ళు ఆహ్వానం చేస్తున్నారు. ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప.
పడి పూజ పాట అవని 5 నిమిషాలు ఆగు స్వామి, 5 నిమిషాలు అయిపోద్ది, వచ్చేస్తాను.
స్వామి శరణం, అయ్యప్ప శరణం. అఖిల భారత అయ్యప్ప దీక్షా ప్రసార సమితి మా జాతీయ అధ్యక్షులు రాజశేఖర్ పాటే గారు, మా రాష్ట్ర అధ్యక్షులు మన వాసు గురుసార్ గారు ఈ రోజు రావలేకపోయారు కాకుండా వారందరూ కూడా స్వామి వారందరికీ మా అందరికీ కూడా దివ్య ఆశీస్సులు చెప్పారు.
ఎదురున్నాను ఎంట్రన్స్, 5 నిమిషాలు.
వారికి వారి కుటుంబానికి కూడా అష్టైష భోగభాగ్యాలు చల్లగా కాపాడాలని కోరుకుంటున్నాం స్వామి. స్వామి శరణమయ్యప్ప. అలాగే 3వ తారీఖున కాళకేపేట వీక్షిస్తున్న వినాయకుడి దగ్గర, కాళకేపేట దగ్గర ఉన్న వినాయకుడి గుడి దగ్గర పడిపూజ మహోత్సవం జరుగుతుంది. దాని నిమిత్తంగా ఆ కమిటీ వాళ్ళందరూ కూడా ఆ కార్యక్రమానికి ఇచ్చేసి ఆ పడిపూజ మహోత్సవాన్ని చేపట్టాలని కోరుతున్నాం. 3వ తారీఖు డిసెంబర్. స్వామి శరణం.
స్వామి శరణమయ్యప్ప. ఇంతటి పడిని, మహాపడిని, కోనేరు సెంటర్ని సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దుతున్నటువంటి ఈ కార్యక్రమం సాయి డిస్కో డెకరేషన్ వేముల గారంటే ఈయనండి. మనిషి 5 అడుగులో ఉంటాడు, కానీ వీడు 6 అడుగులు బుల్లెట్ కంటే మించిన పని చేస్తారు. పని చేసి సమాజం తీసుకుంటారు. ఎవరైనా ఏదైనా ఊళ్ళో ఏదైనా కార్యక్రమం చేయించుకోవాలంటే సాయి డిస్కో డెకరేషన్ సంప్రదించండి. చాలా రీజనబుల్ గా, పొలైట్ గా ఉంటారు, పద్ధతిగా ఉంటారు. ఉపయోగించుకోండి. ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప. వారిని వారి కుటుంబాన్ని అయ్యప్ప స్వామి ఎల్లవేళ చల్లగా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మన ఈ కార్యక్రమానికి వాలంటీర్స్ ఏర్పాటు చేసినటువంటి ఇచ్చార కాంతారావు గారిని కూడా 1కి 100 సార్లు స్మరించుకున్నాం. కారణం ఏంటంటే డబ్బులైతే దొరుకుతాయి కానీ కార్యకర్తలు దొరకరు. ఇవాళ రోజున ఎవరైనా సరే వచ్చామా, వెళ్ళామా, తిన్నామా, పడుకున్నామా, తెల్లారిందా. అందువల్ల ఇది దృష్టిలో పెట్టుకోండి. ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప.
స్వామి శరణం. సూర్యన్ సంస్ దగ్గర సూర్యన్ సన్స్ దగ్గర అంటే మన బస్టాండ్ రోడ్ లో ఏర్పాటు చేసాము. అలాగే రాజఘాట్ ఆఫీస్ దగ్గర హైదరాబాద్ దగ్గర కూడా రెండు పక్కల ఏర్పాటు చేసాము. అలాగే ఇక్కడ నవతి మెడికల్ దాని ఎదురు కూడా గోస్వామి జ్యువెలర్స్ దగ్గర ఏర్పాటు చేశాము. అలాగే పోర్ట్ రోడ్ లో బాదపాల పక్కన, అలాగే బట్టలు కొడుతుందో ఆ రెండు చోట్ల ఏర్పాటు, 8 చోట్ల భిక్ష ఏర్పాటు చేశాము. దయించి ఎవ్వరూ కూడా తోపులాడవద్దు. కరెక్ట్ గా 20 నిమిషాల్లో మీకు భిక్ష అయిపోతుంది. అన్ని రెడీమేడ్ గా బఫే అనే సీటింగ్ కాదు, తొందరగా మీరు వెళ్ళిపోవచ్చు. దయచేసి ఈ కార్యక్రమాన్ని మేము తప్పులు ఉన్నా మన్నించవలసి కోరుతున్నాం. ఇట్లు అఖిల భారత అయ్యప్ప దీక్ష ప్రచార సమితి, కృష్ణా జిల్లా మచిలీపట్నం. స్వామి శరణయ్యప్ప. స్వామి శరణ స్వామి పాడు స్వామి పడిపాడ మా మురళీ గురుస్వామి గారు అంటే మనందరికీ కూడా మచిలీపట్నంలో మరువలేని మురళీ గురుస్వామి గారు ఇక్కడికి వచ్చి మమ్మల్ని ఆశ్రయించినందుకు వారికి మా తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాం. స్వామి శరణయ్యప్ప.
అలాగే వెజిటేబుల్ షాప్ వారికి కూడా మా ధన్యవాదాలు తెలుపుకున్నాం స్వామి.
కూర్చోండి అప్పుడు పడి మరి వెనక కూడా వాళ్ళు కూర్చోండి, కూర్చోండి.
అలాగే మరి మా మంగళగిరి గురువు గారు నాని గారు నాన్నగారు కూడా మా కమిటీ తరఫున అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం స్వామి.
మా పల్నాడు కంటే హుషారుగా ఉన్నారు.
అలాగే మురళీనాథ్ రంభోత్రి గారికి, విష్ణుపట్ల సూర్యనారాయణ గణపాటి గారికి కూడా మా కమిటీ తరఫున ధన్యవాదాలు తెలుపుకున్నాను స్వామి. శరణమయ్యప్ప. స్వామి.
గురుగారు పడతారు స్వామి, గురుగారు పడతారు. కన్నిమూల గణపతి
స్వామి.
తిరుపతి
స్వామి.
18ஆம் திருப்படி కన్నిమూల గణపతి సుబ్రహ్మణ్య స్వామికి మంగళహారతి. మణికంఠ స్వామికి మంగళహారతి. పూజలందేటి గణపయ్య. పార్వతీ తనయ మీకు మంగళహారతి. సుబ్రహ్మణ్య స్వామికి మంగళహారతి. శబరిగిరి వాసుడవై భక్తజనుల పాలించి మణికంఠ స్వామికి మంగళహారతి. చేసి తీరని మా తప్పులు క్షమించి మాపై నీ దయ ఉంచి మమ్మేలి స్వాములకు మంగళహారతి. మంగళహారతి, మంగళహారతి. ఓం శ్రీ హరిహరసుతన్ ఆనంద చిత్తన్ అయ్యన్ అయ్యప్ప స్వామి.
మైక్ మైక్ గురుగారు పంపించండి. మైక్ ఇవ్వండి. స్వామి గారు చూస్తున్నాను. మైక్ మైక్ ఇచ్చారా? రమ్మన్నారు.
సత్యం గారు రెడీగా ఉండాలి, రెడీగా ఉండాలి దక్షిణకి.
అమ్మ మాట్లాడు.
స్వామి శరణమయ్యప్ప. భూతనాథ సదానంద సర్వభూత స్వామి శరణమయ్యప్ప. సర్వరక్షాకరం విభుం పార్వతీ హృదయానందం శాస్తారం ప్రణమామ్యహం. స్వామియే శరణమయ్యప్ప. పురవీకేళి విగ్రహం ఆత్మప్రాణ పరం దేవం శాస్తారం ప్రణమామ్యహం. స్వామియే శరణమయ్యప్ప. తస్య ప్రసన్నే భగవాన్ శాస్తావసతి మానసే.
స్వామి
నీలకుండలధారిణం నీలాంబరధరం దేవం వందేహం బ్రహ్మనందం.
స్వామి
రౌద్రవేగ దక్షిణే కుండలం ఫలం వందేహం శంభునందనం ధ్యానభూషేణ పూర్ణచంద్రబాలనం కిరాతరూపశాస్తారం వందేహం పంచనందనం భూతనాథ సదానంద సర్వభూతదయాపరా రక్ష రక్ష మహాబాహో శాస్త్రే తుభ్యం ప్రణమామ్యహం. భూతనాథ సదానంద సర్వభూతదయాపరా రక్ష రక్ష మహాబాహో శాస్త్రే తుభ్యం ప్రణమామ్యహం. భూతనాథ సదానంద సర్వభూతదయాపరా రక్ష రక్ష మహాబాహో శాస్త్రే తుభ్యం ప్రణమామ్యహం. స్వాములకి చిన్న రిక్వెస్ట్, స్వామికి చిన్న రిక్వెస్ట్. శ్రీశైలం, మహానంది అన్ని వెళ్ళాం, అన్ని వెళ్తున్నాం.
స్వామి
ఏ దేవాలయాన్ని కూడా వెళ్ళినా ఇష్టం నియమాలు ఉండవు. తిరుపతి వెళ్ళాం, అప్పుడు అనుకుంటాం వెళ్ళిపోతాం. శ్రీశైలం వెళ్తాం. మనసా వాచా కర్మ అయ్యప్ప నియమాలు చాలా ఉత్కృష్టమైనవి, ఉత్కృష్టమైనవి. ఈ దీక్ష అనేది ఎప్పుడో ప్రారంభమైంది, మొన్నుంది, నిన్నుంది.